గోవధ నిషేధ చట్టాన్ని గోవధ నిషేధ చట్టాన్ని, గోవధ నిషేధ చట్టాన్ని, గో సంరక్షణ, గో సంరక్షణ, గో సంరక్షణ, గో సంరక్షణ.
అమలు చేయాలి. అమలు చేయాలి.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత. గోవధ నిషేధ చట్టాన్ని
గోవధ నిషేధ చట్టాన్ని వెంటనే, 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 గోవధ నిషేధ చట్టాన్ని వెంటనే. జై గోమాత.
ఫోటో తీయాలిగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర హర ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఆపద మొక్కలు వాడ, ఆడుకోవడానికి దండాలు వాడ.
ప్రతి సంవత్సరం సార్ బక్రీద్ సందర్భంగా స్లాటరింగ్ బాగా జరుగుతుంది.
బక్రీద్. హ్మ్.
ఈసారి మాకు అందిన వర్తమానం ప్రకారం ఇక్కడి నుంచి పరిసర ప్రాంతాల దూరంగా తీసుకెళ్ళిపోయి మరి లేగదూడల్ని, చిన్న వయసులో ఉన్న ఎద్దుల్ని, గోమాతల్ని మరి చేస్తున్నట్టుగా ఉంది.
హ్మ్.
ఈసారి హిందూ సంఘాలు చాలా బాధగా ఉంది. సరే మానేసి ముఖ్యమంత్రి వర్యులు ఈసారి చట్టాన్ని గట్టిగా అమలు పరుస్తామని చెప్పేసి అధికారులకి ప్రత్యేకంగా మేము తెలియపరిచామని చెప్పేసి వారి నుంచి ఒక వర్తమానం కూడా విన్నాం.
ఓకే.
కొంచెం మించి మంచి సరైన చట్టాన్ని చక్కగా అమలుపరిచి సరైన న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
తప్పనిసరి.
ఇప్పుడు ఎక్కడన్నా గోమాతలు ఉండి గ్రూప్గా ఉండి ఏదైనా ఉంటే మాకు తెలియపరచడానికి ఏదైనా నెంబరు మరి మీరు మన నుంచి ఇచ్చారనుకోండి, మా బృందాలన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మరి వారు గబుక్కున చూశారనుకోండి, ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మేము చూసి చెప్పేలోగానే వాళ్ళు మా మీద దాడి చేస్తున్నారు, కొట్టేస్తున్నారు, దాడి చేస్తున్నారు, మత గొడవలు తీసుకెళ్తారు. ఏదైనా ఉంటే అంటేనే హిందూ ముస్లిం గొడవలు తీసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్.
అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు దూరంగా చూసి మాకు అంత పోయిన సంవత్సరం అంత ముందు సంవత్సరం నెంబర్ ఇచ్చారండి మనకి. ఆ రోజు కలెక్టర్ గారు మరి ఇప్పుడు గంట నుంచి కలెక్టర్ గారు కూర్చున్నాం, మీటింగ్లో ఉన్నారన్నారు.
హ్మ్. ఆ! వీసీ గారు.
సరే వారు పాపం వారు అందుకని మిమ్మల్ని కలవడానికి వచ్చామండి.
ఓకే.
మరి మాకు ఒక నెంబర్ కావాలి, ఎట్లా ఇస్తారు, ఎవరైనా రమ్మంటారు మళ్ళీ ఇంకోసారి, ఎట్లా మాకు నెంబర్ ఇచ్చారనుకోండి, ఒక ఆ నెంబర్కి మేము డయల్ చేస్తే అక్కడ ఉన్న పరిస్థితి మీరు చెప్తే కొంచెం మరింతగా సులభతరంగా అవుతుందని చెప్పేసి ఆలోచన.
ఓకే. ఎంతసేపు పట్టుద్దా సీసీ గారు?
నుంచి కూర్చున్నాము.
అంటే మేము జంతు సంరక్షణ సంఘాలు ఉన్నామండి. మేము వచ్చి తమతో కలుస్తాము, లేదంటే కలెక్టర్ గారిని కూడా కలుస్తాము.
ఆ!
3:30కి మీటింగ్.
కలవండి.
మాకేం లేదు సార్, మేము వెళ్ళే స్పాట్లో స్లాటరింగ్ జరుగుతుంది ఇల్లీగల్గా సార్. మీరు చెప్పిన గవర్నమెంట్ ఇచ్చిన స్లాటర్ హౌసెస్ వాళ్ళు యూజ్ చేయరండి. ఒక అకౌంటబిలిటీ ఉండదండి.
అవును.
డాక్టర్ సర్టిఫైడ్ ఉండదండి. లాస్ట్ ఇయర్ కూడా అట్లాగే జరిగిందండి. ప్రతి సంవత్సరం ఇట్లాగే జరుగుతుంది. ఈ సంవత్సరం గట్టిగా చేయాలి, లేదంటే స్వామీజీ బంద్కి పిలుపునిచ్చారండి.
అదే.
అంటే నిన్న కొంచెం మేము అందరం కలిసి గుంటూరులో ప్రముఖులందరం కలిసి రేపు బక్రీద్ కనుక సరిగ్గా కానీ ఈసారి జరగకపోతే వారం రోజులు మేము గుంటూరు బంద్ పిలిపిస్తూ అనౌన్స్ చేసామండి.
మేము
హ్మ్.
మేము గట్టిగా బంద్ చేస్తామండి ఈసారి. ఇది మాత్రం తేలిగ్గా మాత్రం తీసుకోమండి, చాలా చాలా గట్టిగా గట్టిగా తీసుకుంటాం.
అదే.
ఎందుకంటే చాలా బాధ కలుగుతుంది. ఇప్పుడు కుక్కలు కరిచేస్తే మనుషులు చచ్చిపోతున్నారు, ఆ కుక్కలు మనుషులు చచ్చిపోతున్నా కూడా కుక్కలు ప్రతి పరిస్థితి కనపడట్లా. ఇక్కడ మరి గోమాతను చంపేస్తున్నారు, హత్య, మరి దాన్ని హత్య కింద నిలబెట్టారు.
అవును.
హత్య హంతకులు చంపేసి వాడు రోడ్డు మీద తిరుగుతుంటే మరి నేరస్తుని వదిలేసేసేస్తున్నారు. మరి అది కంపల్సరిగా చట్టం వ్యతిరేకంగా అతను పనిచేసినప్పుడు మనం ఓట్ బ్యాంకీ రాజకీయాలకు కానీ లేదా రాజకీయవేత్తలకు కానీ ఒత్తిడి లోనవ్వకుండా చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళింది అనుకోండి, మాకెవరికి ఇబ్బందుల్లో మేము తిరగాల్సిన అవసరం లేదు. కానీ ఈసారి మాత్రం మేము కొంచెం ఇంకా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పున్నారు కాబట్టి ఆయన చెప్పిన మాటను అమలుపరచాలని చెప్పి మేము తమరు విజ్ఞప్తి చేద్దామని మేము వచ్చామండి.
అదే.
దాన్ని కొంచెం పెద్దలతో మాట్లాడి మన అధికారులతో తమరు దానికి సరైన నిర్ణయాలు తీసుకుని అమలుపరిచి మాకు కొంచెం.
గోవులు తీసుకొచ్చి మామూలుగా ఊళ్ళో వదిలిపెడుతున్నారండి. ముద్రేసి ఎస్కేఎన్ ముద్ర వేసి ఊళ్ళో
29 10.
స్ట్రీట్ మీద ఎన్ని ఆవులు చూసారో రేపు 28 తర్వాత ఒకటి ఉండవండి.
వదిలిపెడతాం. హిందూ సంఘాలు మొత్తం వాటికి తవుడు బెల్లం వేసి మేపడం వస్తుంది.
ఇవన్నీ తీసుకొచ్చి రోడ్ల మీద వదిలేయటం, 10,000 20,000 కొనుక్కొచ్చి రోడ్ల మీద వదిలేయటం, మన వాళ్ళని దేవుడు అని చెప్పి పోషిస్తాం, వాళ్ళే తీసుకుని వెళ్ళి కటింగ్ చేయటం.
సరే సార్, కలుస్తాను.
ఏమైనా కోపం మాత్రం ఆగట్లేదండి.
It's okay. Meeting.